భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక అని 92వ శ్లోకంలో భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని అనేటువంటి పేరుంది. భవానీ అనే దేవీ పురాణంలో దానికి వ్యాఖ్యానం ఏం రాశారు అంటే, రుద్రో భవః భవః కామః భవః సంసారసాగరః తత్ప్రాణనాదీయం దేవి భవానీ పరికీర్తిత అని ఒక శ్లోకం రాశారు. అంటే భవః అనే మాటకి అర్థం ఏమిటి? రుద్రుడు అని అర్థం, లేదా భవః అనే దానికి కోరిక అని అర్థం, లేదా భవః అనేది సంసారము అని అర్థం. మూడు రకాల అర్థాలు ఉన్నాయి. రుద్రుడు లేదా కోరిక లేదా సంసారము, ఈ మూడు. భవః భవః కామః భవ సంసార సాగర తత్ప్రాణనాత్ ఇయం దేవి భవానీ పరికీర్తిత. వాటిని మూడింటిని కూడా బతికిస్తుంది కనుక, అంటే రుద్రుడికి ప్రాణాన్ని నిలిపేది, రుద్ర ప్రాణం చేసేది కనుక భవానీ అనే పేరు వచ్చింది. అలాగే కాముడు వాణ్ణి బతికించింది కనుక, అంటే ఇందాక మనం చచ్చిపోయినటువంటి మన్మథుడిని మళ్ళీ బతికించింది కదా, అంచేత భవానీ అని పేరు. భవహ అనేదానికి కామహార్థం, కాముణ్ణి బతికించింది కనుక భవానీ అని పేరు. సంసార సాగరానికి కూడా ఆవిడే ప్రాణం పోస్తుంది, నిలబడుతోంది అంటే ఆవిడ వల్లే నిలబడుతోంది అని ఒక అర్థం రాశారు. లేదా పరమశివుడికి మన భూతలింగాలనే పేరుతో మనం వింటూ ఉంటాం కదా, పృథ్వీలింగం, జలలింగం, తేజోలింగం, వాయులింగం, ఆకాశలింగం అని పేరుతో వింటాం కదా. దానిలో జలమూర్తి అయిన పరమేశ్వరుడికి భవుడు అని పేరు. యద్వా జలమూర్తే పరమేశ్వరస్య భవ ఇతి సంజ్ఞ తస్య పత్ని భవానీ. రుద్రాణి, శర్వాణి ఇలాంటి పేర్లన్నీ వేరేగా ఉన్నాయి. భవానీ అనే పేరుకి అర్థం ఏమిటంటే జలస్వరూపంలో ఉండే భగవంతుడు భవుడు, వాని యొక్క భార్య భవానీ అనే పేరు చెప్పారు. జలమూర్తే పరమేశ్వరస్య భవ ఇతి సంజ్ఞ తస్య పత్ని భవానీ అలా దానికి ఉషానామ్ని. వాడి పుత్ర శుక్రాఖ్య, పుత్రుడు శుక్రుడు అని. వీడికి పేర్లు ఎలా వచ్చాయి, మనకి ఎలా చెప్పింది అంటే పురాణం లింగ పురాణంలో ఉంది అని రాస్తున్నారు. భవయిత్యుచ్యతే దేవైర్భగవాన్ వేదవాదిభిః సంజీవనేన లోకానాం భవస్య పరమాత్మనః ఉషా సంకీర్తితా భార్య సుతః శుక్రశ్చ సూర్యభిః. అంటే ఈ వ్యాఖ్యానం తాలూకు బరువు ఎంత ఉందో చెప్పడం కోసం మీకు చూపిస్తున్నాను. మీకు కొన్ని లింగ పురాణంలో వచనాలు తీశారు. ఇక కూర్మ పురాణంలో ఉండేటువంటి మాట ఉంది, వాయు పురాణంలో ఉండే మాట ఉంది అని ఈ భవశబ్ద నిష్పత్తులు రకరకాలుగా చెప్పారు. భవహాని ఎందుకు వచ్చింది ఆ పేరు అంటే యస్మాత్ భవంతి భూతాని తాభ్యః తాహ భావయంతి చ భవనాత్ భావనాచ్చైవ భూతానాం సహ భవస్మృతః. భూతములన్నీ ఆయన నుంచి పుడుతున్నాయి, ఆయన్ని పుట్టించడం వల్ల భవం జీవన రూపం జలం అపి ఆనయతి జీవయతి ఇది భవానీ. జీవన రూపమైన జలాన్ని కూడా జీవింపజేస్తోంది కనుక భవానీ. ఇలాంటి అన్ని రకాలైనటువంటి వ్యుత్పత్తులు చూపించి స్థానేశ్వరే భవాన్యాఖ్య, స్థానేశ్వరము అనేటువంటి ఒక క్షేత్రం, దానిలో అమ్మవారి పేరు భవానీ అని పేరు పెట్టి స్థానేశ్వరమందు భవానీ అనేటువంటి పేరు వస్తుంది. మనకు కూర్మ పురాణంలో వచ్చే మరో మాట కూడా చెప్పారు. బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ తథైవ అక్షరభావన తిస్రస్తు భావనా రుద్రే వర్తంతే సతతం ద్విజాః త్రివిధాం భావనాం బ్రహ్మన్ ప్రోచ్యమానాం నిబోధమే ఏకా మద్విషయా తత్ర ద్వితీయా అవ్యక్త సంశ్రయా అంత్యాతు సగుణా బ్రాహ్మీ విజ్ఞేయా త్రిగుణా త్రిథ అని ఈ రకంగా కూర్మావతారంలో జరిగినటువంటి ఇంద్రద్యుమ్నుడి గురించి కూర్మావతారమైనటువంటి కూర్మావతారాన్ని ఎత్తిన భగవంతుడు చెప్పిన వచనాలుగా కూర్మ పురాణ గ్రంథాన్ని అంతటినీ దీనిలో అవలంబించి చెప్పారు. ఇప్పుడు మనకి ప్రకృతంలో కావాల్సింది ఏమిటి అంటే తర్వాత శ్లోకంలో భక్తి ప్రియ, అది మనకి బాగా ఇంపార్టెంట్. ఈ అన్ని పేర్లు మనం చూసినా చూడకపోయినా ఆవిడికి భక్తి అంటే చాలా ఇష్టం. భక్తి ప్రియావా భక్త ప్రియావా అనే పదచ్ఛేదాలు చాలా రకాలుగా మన అందరికీ ఇబ్బందులుగా ఉన్నాయి. ఇక్కడ భక్తి ప్రియ అనే ఉంది. భక్తి ఎన్ని రకాలు అనే దానికి దీనికి వివరణ రాశారు, అది కూడా మనం ఒకసారి చదువుకుందాం. భక్తి ద్వివిధ ముఖ్య గౌణీచ. భక్తి అంటే ఏంటి? ముఖ్యమైన భక్తి ఒకటి, గౌణమైన భక్తి ఒకటి. ముఖ్యమైన భక్తి అంటే ఏంటి అంటే ఈశ్వరుడు యందు ఉండే అనురాగము. అనురాగము అంటే మానసికమైన ఒక ఆలోచన, చిత్తవృత్తి విశేషం. తా పరా అనురక్తి ఈశ్వరే అని భక్తి మీమాంసా సూత్రం. సా పరా అనురక్తి ఈశ్వరే, ఈశ్వరుడి మీద ఉండేటువంటి ఆ అనురాగాన్ని భక్తి అంటారు. మనం లవ్ అని ఇంగ్లీష్లో ఒకటే మాట వాడేస్తాం. పెళ్ళాం మీద ఉండే ప్రేమ, కొడుకు మీద ఉండే ప్రేమ, బంధువుల మీద ఉండే ప్రేమ, గురువు మీద ఉండే ప్రేమ, దేవుడి మీద ఉండే ప్రేమ, అన్నీ ప్రేమే. దీనికి ఇంకో వర్డ్ లేదానికి. మన దగ్గర తేడాలు ఉన్నాయి. శిష్యుడి మీద ఉండే అభిమానానికి వాత్సల్యము అంట, మాతాపితరుల యందు ఉండేదానికి గౌరవము భక్తి, ఈశ్వరుడు యందు ఉండేది భక్తి, ఆచార్యుల యందు ఉండేటువంటిది వినయం. ఈ రకంగా మనిషిని బట్టి ఆ సంబంధాన్ని బట్టి మారిపోతుంది ఆ ప్రేమ. అంతేకాదు చిన్నపిల్లల మీద ఉండేటువంటి ప్రేమకి పెద్దవాళ్ళ మీద ఉండే ప్రేమకి ఒకటే స్థాయి అని అనేయకూడదు. వాడి గురువు గారికి శిష్యులు అంటే చాలా భక్తి అండి అనకూడదు. శిష్యుల యందు వాత్సల్యం ఉంది అనాలి. శిష్యులకి గురువుల పట్ల భక్తి ఉంది అనాలి, కానీ నాకు చాలా వాత్సల్యం ఉందని ఆయన మీద అనకూడదు. ఎవరికి ఎటువైపు ఎలా మొగ్గు చూపాలి. సా పరా అనురక్తి ఈశ్వరే, అది అక్కడ రాస్తున్నారు ఆయన. ఈశ్వర విషయకమైనటువంటి అనురాగాన్ని ముఖ్య భక్తి అంటాము. అలాగే అథాతో భక్తి జిజ్ఞాస అని, అది పరాభక్తి అని. పరా అనేది భక్తికి విశేషణం, అంటే ముఖ్యమైనటువంటి ఆ అనురాగాన్నే భక్తి అనే పేరుతోటి పిలుస్తాము అని. అయ్యా అది రాస్తారు, ఎదురు వస్తాయండి, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయండి. మనం భాస్కరరాయలు వారి పాండిత్యాన్ని కొలచలేము, ఆయన అన్ని సమాధానాలు వస్తాయి దానిలోకే.
భక్తి అనే శబ్దం ఎలా వస్తుంది అని గరుడ పురాణంలో భజ ఇత్యేష వై ధాతు సేవాయాం పరికీర్తిత, భజ ధాతువుకి సేవ అని అర్థం. తస్మాత్ సేవా బుధై భక్త ప్రోక్త భక్తి సాధన భూయసి. సేవ అనేదే భక్తి అనే దానికి అర్థం. భజ సేవాయాం అనే ధాతువు సేవించుట. ఈశ్వరుణ్ణి సేవిస్తాం, గురువుల్ని సేవిస్తాం, అతిథుల్ని సేవిస్తాం, తల్లిదండ్రుల్ని సేవిస్తాం. అలాంటి వాటి అన్ని చోట్ల కూడా భేదములు భక్తి సేవ అనే పేరుతో పిలువబడతాయి. అది ఎన్ని రకాలు అంటే ఆయన అడిగిన తద్భేదాహ స్మరణ కీర్తనాదయ బహవః. ఆ భక్తిలో ఉండే తేడాలు, భేదాలు ఏమేమిటి? స్మరణం, కీర్తన, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం, నవవిధ భక్తులు అని అంతవరకే మనకి తెలుసు. అది పదో విధి ఇంకా ఎక్కువ ఉన్నాయి అని రాస్తున్నాడు ఆయన. భక్తి దశవిధాజ్ఞేయ పాపారణ్య దవోపమా, దశవిధత్వ ప్రతిపాదకమైన బృహన్నారదీయ వచనం ఉంది అని. నవవిధ భక్తులే మనకి తెలుసు, కానీ పదో రకమైన భక్తి ఉంది అని బృహన్నారదీయ పురాణంలో భగవంతుడు వ్యాసులు వారు చెప్పినటువంటి వచనాలు ఉన్నాయి అనేటువంటి మాట కూడా చెప్పి, అపి ఆ భక్తి చేత అంటే సంరాధనేన, ప్రగమ్య అంటే ప్రత్యక్ష, భక్తి ప్రియురాలు భక్తి గమ్యురాలు రెండు. భక్తి అంటే ఆవిడికి ఇష్టం, భక్తి చేత మాత్రమే ఆవిడ దొరుకుతుంది.